తునిలో జనసేన కొత్తపార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యాలయం ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర janasena party అధ్యక్షుడు వేమూరి శంకర్ గౌడ్ విచ్చేశారు. కార్యాలయం ప్రారంభించిన అనంతరం జనసేన మరియు బీజేపీ నాయకులు మాట్లాడుతూ,
కార్యాలయం ప్రారంభించిన ముఖ్య ఉద్దేశం కాకినాడ పార్లమెంట్ జనసేన మరియు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తంగిళ్ల ఉదయ్ శ్రీనివాస్ అత్యధిక మెజార్టీతో గెలుపు కోసం, అలాగే తుని నియోజకవర్గం టీడీపీ మరియు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న యనమల దివ్య గెలుపు కోసం కృషి చేయడానికి అన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు తుమ్మల బాబు, చౌడేశెట్టి గణేష్, తోట నాగేష్, ఈశ్వరి, చల్లా లక్ష్మి, గంటా స్వరూప, విశాల దేవి మరియు బీజేపీ నాయకులు రామ్ కుమార్, గోపాలకృష్ణ మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు ఏం చేశారు? అంత ధనవంతుడు అయితే కనుక కొన్ని సేవా కార్యక్రమాలు చేసి ఇప్పటికే ప్రజలను ఆదుకునే పరిస్థితి ఉంది కనుక చాలా వెనుకబడిపోయిన ప్రాంతం ఇది, మెట్ట ప్రాంతం. మన కేంద్ర ప్రభుత్వం ఈ జిల్లాకి అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినట్టు పక్క జిల్లాలకు కూడా ఇవ్వలేదు. హైవేలు తీసుకున్నా కానీ, అలాగే యాంకరేజ్ పోర్ట్ కానీ, అలాగే ఫిషింగ్ హార్బరు, అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్, ఆయుష్ హాస్పిటల్, ఈ విధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎలాగా అన్ని జిల్లాలతో పాటు సంక్షేమ కార్యక్రమాల్లో కూడా మన జిల్లాకు కూడా ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి స్వచ్ఛ భారత్లో టాయిలెట్స్ విషయం కానీ ప్రతి విషయంలో కూడా మన జిల్లా ముందుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అప్పులు చేసింది. రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే కనుక తప్పకుండా ఈ ఆర్థిక పరిస్థితి నుంచి గట్టెక్కే అవకాశాలు ఉన్నాయి. మోడీ గారు ఎన్డీఏ భాగస్వాములు 400 సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కాకినాడ పార్లమెంటు జనసేన బలంగా ఉందని చెప్పి వాళ్ళకి కేటాయించడం జరిగింది. తప్పకుండా ఇక్కడ కాకినాడ పార్లమెంట్కి జనసేన అభ్యర్థి గెలుస్తారు.
ఆధ్వర్యంలో ఈరోజు శివదత్తు నలుగురు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థికి గెలుపు కోసం పనిచేయడానికి ఈరోజు ఇక్కడ కేంద్ర కార్యాలయం తీసుకోవడం జరిగింది. అలాగే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి యనమల దివ్య గారి యొక్క విజయం కోసం కూడా ఈ కార్యాలయం నుంచి పనిచేయడానికి ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా janasena party తెలంగాణ janasena party అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి వేమూరి శంకర్ గౌడ్ గారు ఈరోజు చేయడం జరిగింది. అలాగే ఎవరైతే ఇక్కడ కన్వీనర్స్ గా పనిచేస్తున్నారు. వారి పిలుపు మేరకు బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామ్ కుమార్ గారు, అలాగే పెద్దలు గౌరవనీయులు తోట నాగేష్ గారు, పెద్దలు గౌరవనీయులు వెలుగుల గోపాలకృష్ణ గారు బీజేపీ కన్వీనరు, అలాగే జిల్లా ఉపాధ్యక్షురాలు శుభ్ర కృష్ణవేణి గారు, రీజనల్ కోఆర్డినేటర్స్ గా వ్యవహరిస్తున్నటువంటి కడల ఈశ్వరి గారు, చల్లా లక్ష్మి గారు, అలాగే janasena party రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి గడ్డా స్వరూపదేవి గారు, అలాగే
కాటం విశాలి గారు
కాట్నం విశాలి గారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జిల్లా అధ్యక్షుడిగా ముందుగా వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కేవలం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి కోసం.
గ్రౌండ్ స్థాయిలో తిరగడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న ఎమ్మెల్యే గారు చేస్తున్న ప్రతి అరాచకం, ప్రతి ఇది అక్కడ pwankalyan గారు లైవ్ చూసేలాగా మేము ఇక్కడ కార్యక్రమాలు చేస్తాం. మాకు 8వ తారీఖు ప్రెసిడెంట్ గారి మీటింగ్ ఉంటుంది ఇక్కడ. ఈ లోపులో మా జన సైనికులందరినీ కూడా జనరేట్ చేస్తూ ప్రతిరోజు వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందిస్తూ రోజులో 19 గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉండి ఇక్కడికి వచ్చాం.